Puri Jagannadh.
ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు కూడా నేను డైరెక్ట్ అవుతానా అవునా ఆ టెన్షన్ కూడా లేదు నాకు. సినిమాలు చేద్దామని వచ్చాం, సినిమాలో ఉందామని వచ్చాం అంతే.
హీరో క్యారెక్టరైజేషన్ ని పవర్ఫుల్ గా చూపించాలంటే puri jagannadh తర్వాతే ఎవరైనా. Badri, Idiot, Pokiri, Golimaar, Business Man, Temper ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. Straight gun shot punch dialogues తో ప్రేక్షకుల్ని పిచ్చెక్కించగలడు. తెలుగు ఇండస్ట్రీలో ఆయనకున్న క్రేజ్, మాస్ ఫాలోయింగ్ స్టార్ హీరోకున్నంత రేంజ్ ఉంటుంది. ఒకానొక సందర్భంలో రాజమౌళి చెప్తూ తనకు కాంపిటీషన్ దర్శకుడు ఎవరైనా ఉన్నారు అంటే puri jagannadh పేరు చెప్పారు. టైం వేస్ట్ చేయకుండా జగన్ తీసినంత స్పీడ్ గా నేను సినిమాలు తీయలేను, అంత క్లారిటీ అండ్ వర్క్ పట్ల పక్కా కమిట్మెంట్ ఉన్న దర్శకుడు జగన్ అని పొగిడారు. ఇక రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ పూరి ఫోటో తన ఫోన్ వాల్ పేపర్ గా పెట్టుకున్నాడు. జగన్ అంటే తనకు చాలా ఇష్టమని, అతను రాసినంత స్పీడ్ గా తను కథలు రాయలేనని చెప్తుంటారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం puri jagannadh రామ్ హీరోగా double dose ismart Shankar cinema shoot లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా జూన్ లో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా పూర్తయిన వెంటనే పూరి హీరో నాగ చైతన్యతో సినిమా చేయబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. వీరి కాంబినేషన్ లో ఇంతవరకు సినిమా రాలేదు. గతంలో నాగార్జునతో పోలీస్ ఆఫీసర్ గా శివం అనే సినిమా తీసి బ్లాక్ బస్టర్ సాధించాడు పూరి. అయితే నాగ చైతన్యతో తన style, mass and action cinema తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడట. మరోవైపు naga chaitanya ప్రస్తుతం భారీ బడ్జెట్ మూవీ చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఇది సముద్ర నేపథ్యంలో చేపలు పట్టే బేస్తవాడి జీవితం ఆధారంగా రూపొందిస్తున్నారు. దీంట్లో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే మరోవైపు పూరి కూడా చిరంజీవితో, బాలకృష్ణతో చేయాల్సిన కమిట్మెంట్స్ పెండింగ్ లో ఉన్నాయని, అందులో చిరంజీవితో ఆటో జానీ మూవీ ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటున్నాడు. అన్ని కుదిరితే ఈ సినిమా వచ్చే ఏడాది షూట్ మొదలవుతుంది అనుకోవచ్చు. చూడాలి మరి puri jagannadh naga chaitanya megastar తో సినిమాలు ఎప్పుడు ట్రాక్ లో పెడతాడు అనేది ఇంకొంతకాలం ఆగితే తెలుస్తుంది.